ఇప్పుడే హారతి కూడా అయితే ఇచ్చాము. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఫస్ట్ అయితే తులసి కోట దగ్గర అయితే చేశానండి. ఇప్పుడే తెల్లారింది, దీపం అయితే వెలుగుతూనే ఉంది. తర్వాత అయితే గుమ్మాల దగ్గర కూడా అయితే పెట్టేశాను. ఈ మధ్య కొంచెం గాలి వస్తుందండి, ఊరికే పోతూ ఉంది. ఇంకా రెండోసారి మూడోసారి కూడా పెడుతుంటే ఇంకా అలానే అయితే మండుతున్నాయి. ఇదిగోండి రాత్రి దోశ బ్యాటర్ పట్టాను కదా, కొద్దిగానే ఉబ్బింది. అయితే ఇందులోకైతే చట్నీ, పల్లి చట్నీ అండి. కొద్దిగానే పల్లి ఉన్నాయి, అందుకే కొంచెం పచ్చి కొబ్బరి అయితే చేస్తున్నాను. ఏముంది, చెక్కి చెక్కి దోశ పాలు కాబెడుతున్నానండి పిల్లల కోసం. మా వాళ్ళకి ఈరోజు సండే కాబట్టి holiday. Srihan, Pranathi, Sunday is the Sunday is the Sunday is the ఒకసారి ఇటు తిరగొచ్చమ్మా. బక్కమ్మ, బక్కమ్మ తలెత్తిట, ఎందుకు హాలిడే సండే?
స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణం.
అయ్యప్ప శరణం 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 అయ్యప్ప. బంగారి పడతావు కన్యా. మెట్రో కానీ వెళ్దాం అనుకుంటున్నామండి. సో బిల్లు ఎక్కువ అవుతుంది అనేసి ఇంటి దగ్గర రాసుకోబోతున్నాం, కానీ బిల్లు ఏం కుదరదు. అడిగినాక మనకి కళ్ళకి నచ్చితే అయ్యే రాస్తున్నాం. ఎస్టిమేషన్ ఎంత అవుతుందో చూస్తున్నామండి. ఆయిల్ ఎప్పుడో చిన్నప్పుడు రాసేదాన్ని, ఏరో వాళ్ళకు కూరగాయలు సరుకులు ఇట్లా.
ఆయిల్,
దీపం ఆయిలు,
దీపం ఆయిల్,
ఆయిల్, అలానే కర్పూరం. స్వామి వరకు వచ్చేసి అయ్యాలి.
కర్పూరం.
ఇంకా బట్టాయి సోపు. ఫస్ట్ అయితే మా స్వామికి అయితే భిక్ష అయితే పెట్టేశానండి. ఇక్కడ మా శ్రీహాన్కి అయితే బేబీ దోశలు కావాలంటే ఈ మధ్య ప్రతిదీ బేబీ బేబీ అని అడిగితే అడుగుతున్నాడు. Baby paste, baby brush, baby powder, baby box, baby దోశలు అనేసి బేబీ బేబీ అని కలవరిస్తూ ఉన్నాడు. ఏది స్మాల్గా ఉంటే దాన్ని అయితే బేబీ అంటాడండి. చిన్నగా ఉన్న ప్రతి ఒక్కదాన్ని అయితే బేబీ బేబీ అనేసి అయితే అంటాడు. అన్నం కూడా పెట్టేటప్పుడు అయితే ముద్దలు చిన్నవి చేసి అయితే పెట్టమంటాడు. బేబీ ముద్దలు కావాలంట, సరే కదా అనేసి వాడు ఇష్టంగా తింటాడు అనేసి అయితే మూడు చిన్నవి అయితే పోసానండి. తినేసాకైతే బట్టలు కూడా అయితే పిండేసానండి. పిండేసి ఇక్కడే ఆరేసాను. ఇక్కడే మిద్దె పైన అయితే ఆరేసానండి. అయితే జొన్నలు ఈ మధ్య కొంచెం పురుగు పట్టినట్టు ఉన్నాయి, అందుకే కొన్నేమో కడగకుండా అలానే ఆరేసాను. అట్లా ఇంకేదైనా చేసుకునేటప్పుడు కడుక్కొని పట్టుకుంటాం కదా అనేసి అక్కడేమో ఆ క్లాత్లోనేమో కడిగి అయితే అన్నీ ఎండేసానండి. ఈ పురుగులు పోతాయో పో తెలీదు, పోకుంటే మొత్తం వేస్ట్ అయితే. ఎండ బాగా వస్తే పోతాయండి. ఇది చలికాలం ఎండ కదా, అంత ఎండే ఉండదు. కింద నేల కాలితే మాత్రం అప్పుడు ఉన్న పురుగులు అయితే చచ్చిపోతాయండి.
ఒక గంటన్నర అయితే మా పిల్లలు ఉన్నారు. నేను వెళ్ళేసి అంట్లు తోమి బట్టలు తెచ్చి ఆరేసే లోపు, అదే బట్టలు పిండి ఆరేసే లోపు వాళ్ళకు బోర్ కొట్టినది. కాసేపు బాగా ఆడుకుంటూనే ఉన్నారు. నేను బియ్యం కడిగి పెట్టి పప్పు అవన్నీ కడిగి పెట్టి నానబెట్టొచ్చా. నానబెట్టి ఇవి దొండకాయ ఫ్రై చేద్దామనేసి దొండకాయలు అలా కోసి కొంచెం కోసి పెట్టాను. ఇంకా మా ఫ్రెండ్ కాకలేసింది ఏముందని ఉరికెత్తుకుంటూ వచ్చినా. చూసరికి మా వాడు కొట్టిండంట, ఆ పరకతో కొట్టిండంట. ఏం చేస్తాం, మీరే పోండమ్మా కాసేపు, నేనే కాసేపు ఉండొస్తానని అయితే వాళ్ళనైతే కిందికైతే పంపించానండి. ఇంకా గంట గంటన్నర నుంచి అయితే ఇంక వెళ్తాను. ఇంకా మెట్రో మధ్యాహ్నం తర్వాత అయితే వెళ్దాం అనుకుంటున్నామండి. తినేసి ఇవన్నీ కిందికి తీసుకెళ్ళేసి ఇంకా మధ్యాహ్నం తర్వాత అయితే పోతాము. ఇప్పుడు వెళ్ళినా భిక్ష వచ్చి హడావుడిగా చేయాలి, అవన్నీ తెచ్చుకొని చదువుకోవాలి. అందుకే మధ్యాహ్నం తర్వాత అన్ని పనులు చేసుకొని వెళ్తే ఇంకా సాయంత్రం వరకు అయితే ఏం పని ఉండదండి. చూడాలి మెట్రో వెళ్ళాలో DMart వెళ్ళాలో చూడాలి. నేనైతే మెట్రోనే వెళ్దాం అనుకుంటున్నా. DMart కన్నా కూడా మెట్రోలో క్వాలిటీ బాగుంటాయండి. చూడాలి, ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత ఏమో వెళ్తున్నాం మెట్రో. ఈ మధ్య కాలంలో అసలు వెళ్ళటం లేదు, బడ్జెట్ ఎక్కువవుతుంది అనేసి. మేము ఈ మధ్య గమనించింది ఏంటంటే ఈ సరుకుల విషయంలో ఇలా మెట్రో DMart వెళ్తుంటే మనకు అవసరమయ్యాయి అవసరం కానీ రెండు తీసుకోవడం వల్ల బిల్లు ఎక్కువగా అవుతుందండి. కానీ ఇలా బయట సైడ్ దగ్గర వాళ్ళ దగ్గర వెళ్ళి తీసుకున్నామంటే మనకు అవసరమైనవి తీసుకుంటాము, బిల్లు కూడా చాలా తక్కువ అవుతుంది. అందుకోసం ఈ మధ్య ఇంకా బయటే తీసుకుంటున్నామండి. ఒక నెల కోసమని ఈ మెట్రోలు DMart వెళ్ళి ఏడెనిమిది వేలు అవుతాయా, మినిమం ఆరేడు వేలు అవుతాయి. ఆరేడు వేలైనా ఒక నెల రెండు నెలలు రెండు నెలలు వస్తాయా అంటే మళ్ళీ అటు రావు, ఒక నెలన్నర అట్లే వస్తాయి. ఇంకా మా పిల్లలు వాళ్ళకి కావాల్సిన సగం మా వాళ్ళు చెత్తే తీసుకుంటారండి బాబు, సగం వాళ్ళ కోసమే పోవటం లేదు. పనికి వచ్చే కొన్ని అయితే పనికిరాని కొన్ని తీసుకుంటారు. అందుకే వాళ్ళ కోసం సగం భయపడిపో పోవటం లేదు. వాళ్ళు స్కూల్ ఎక్కువ స్కూల్కి వెళ్ళినప్పుడు వెళ్దామంటే మా స్వామి ఆహా ఎక్కడికి వెళ్ళినా పిల్లలు వెంట పెట్టుకొని పోవాల్సిందే, వాళ్ళని తీసుకొని పోవాల్సిందే అనేసి అయితే చెప్పారు. అందుకే ఈరోజు ఉదయాన్నే సరుకులు లిస్ట్ అయితే రాయించుకున్నారు, నేను బిల్లు ఎక్కువ చేస్తానంట అనేసి. సరే నడుద్దాం, ఆ బిల్లు ప్రకారమే పోదాం, ఎంత అవుతుందో చూడాలి. నేనైతే మినిమం ఒక ఫైవ్ థౌజండ్ అయితే అనుకుంటున్నా, four to five thousand one month కోసమేనండి. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఎప్పుడెప్పుడైతే వెళ్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
కిందకొచ్చి వంట చేస్తూ మళ్ళీ పైన ఏమైనా పవరాలు వస్తాయేమో అనేసి పైకి వెళ్తా అటు ఇటు అయితే చూస్తా వంట కూడా అయితే కంప్లీట్ చేశానండి. దొండకాయ ఫ్రై మాత్రం సూపర్గా వచ్చింది అసలు. సాంబార్ కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా సాల్ట్ రుచి ఏం చూడం కదండి, కానీ టేస్ట్ మాత్రం అసలు అదురుతున్నాయి. దీంట్లో ఆనియన్ అలానే మసాలా అలా అసలు అటు ఏమీ లేవండి, ధనియా మసాలాలు కూడా వేయలేదు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి. ఈ మధ్య వంటలు బాగానే నచ్చుతున్నాయి, అంటే మసాలాలు ఏం లేకుండా కదండి చేసేది, టేస్ట్ మాత్రం బాగానే ఉన్నాయి. మా పిల్లలు కూడా చక్కగా తినేశారు.
సాంబార్ కూడా అయితే సూపర్ కుదిరిందండి. ఎప్పుడైనా మనం వంట చేయాలని చేస్తామో అప్పుడు అస్సలు కుదరదు. ఏ రోజైతే ఏముందిలే చేద్దాంలే అన్నట్లు చేస్తామో అప్పుడే వంటలు మాత్రం సూపర్గా వస్తాయి. మా స్వామికి కూడా ఈరోజు నచ్చాయి, బాగా తినేశారు. నాకు కూడా అయితే చాలా బాగా నచ్చిందండి. ఇంకొక పూటకే కదా, అందుకే కొద్దిగానైతే చేశాను. ఇంకా అయితే అవన్నీ అయితే మళ్ళీ చాటతో అయితే డస్ట్ పడి ఉంటుంది కానీ కొంచెం అర కొంచెం అర కొంచెం ఆ డస్ట్ అంతా చెరిగేసి ఆ ఎండబెట్టినవి అలానే పురుగు పట్టినవి ఆరబోసినవి ఇంక అన్నీ ఒకేసారి అయితే ఒకటి నెత్తిన పెట్టుకొని ఒకటి సంకలో పెట్టుకొని అయితే తీసుకొని అయితే ఇంక వచ్చేసానండి. వచ్చేసి మళ్ళీ సామాన్లు అన్నీ కడుక్కొని పిల్లలకు స్నానాలు చేయించి మధ్యాహ్నం ఒక మూడు గంటలకైతే బయలుదేరామండి. ఇంక మెట్రో అయితే వెళ్ళటం లేదు, డీమార్టే వెళ్ళాము. మెట్రో వచ్చేసి ఒక సిక్స్ కిలోమీటర్స్ అండి. DMart అయితే టూ టూ అండ్ హాఫ్ కిలోమీటరే. కార్లో వెళ్దాం అనుకుంటేమో ఆ కార్ ఏమో పంచర్ అయింది, అది మారుద్దామంటే కొంచెం లేట్ అవుతుంది అనేసి ఇంకేముందిలే అనేసి అయితే ఇంకా డీమార్టే వెళ్తున్నాము. అది కాక మబ్బు అయితే లేచిందండి కొంచెం. బట్టలు కూడా అయితే మిద్దె పైన ఉన్నాయన్నీ అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చేసి కింద అయితే ఆరేసానండి. మళ్ళీ తడుస్తా మళ్ళీ డబల్ పని అయితే అవుతుంది. లాస్ట్ టైం ఇంతే DMart వెళ్ళాము, మా హస్బెండ్ చెప్పారు ముందే మబ్బులేసింది ఈ బట్టలు కిందికి తీసుకురా అనేసి. లేదులే పడదన్నట్టుగా ఉన్నాను. ఆ DMart నుంచి బయటకు వచ్చేసరికి అయితే వర్షం అయితే పడింది, ఆరిపోయాయి. అందుకే ఇప్పుడు ముందు జాగ్రత్తగానే తీసానండి. మామూలుగా ఎండుంటే తీసేదాన్ని కాదు, కొంచెం మబ్బుగా ఉంది అందుకే తీసాను. ఇందాక ఇలా చెయ్యి బ్యాక్ సైడ్ చూపించాను కదండి. ఇప్పుడు ఒక ఇల్లు అయితే చూసాము, డబల్ బెడ్రూమ్ తీసుకుందాం తీసుకుందాం అనేసి. అప్పుడు టూ త్రీ టైమ్స్ ఓనర్కి ఫోన్ చేసినా కూడా ఆయన డాక్యుమెంట్ గురించి అంత సరిగా అయితే చెప్పటం లేదు. ఆ ఇంటి మీద అసలు ఎంతో ఆశ ఉన్నది, భలే నచ్చింది. మేమైతే ఏది నచ్చి తీసుకోవాలనుకుంటామో అదైతే మాకు దక్కదండి. మాకు సడన్గా వచ్చేసినాయి మాకు దక్కుతున్నాయి. అయితే వెళ్ళి ఇంకొక ట్రాలీ అయితే తీసుకొని అయితే వెళ్ళాము. కొన్ని అయితే ఇంక అన్నీ తీసుకున్నాను, నాకు కావాల్సినవి అన్నీ లిస్ట్లో ఉన్నాయి తీసుకున్నాను నైంటీ పర్సెంట్. మా ప్రణతి ఎక్కడ ఏడవదు కానీ ఇక్కడ మా బుక్స్ కాడ స్టేషనరీ అని ర్యాక్ ఉంటుంది కదండి, ఇంకా ఆడికి వచ్చి ఇంకా భలే ఏడుస్తుంది. దాంట్లో వీడేమో వింత వింత ఉంటాయి, పెన్సిల్ అనేసి, ఎరజల్లు అనేసి, షార్ప్నర్లు అనేసి వింత వింత ఉంటాయి. ఏవో ఒక్కటిచ్చిన ఆడ ఒక గంట సేపు అయితే టైం వేస్ట్ చేస్తుంది మా ప్రణతి. మా వాడు ఏదో ఒకటి బొమ్మ బొమ్మ అని తీసుకుంటాడా, చేత్తో పట్టుకుంటాడా, కాసేపు పట్టుకొని ఇస్తా, కాసేపు ఉన్నాక తీసి అయితే మళ్ళీ పక్కన ఇస్తానండి. అసలు ఎందుకండి బొమ్మలు, ఇంట్లో రెండు బస్తాలు ఉన్నాయి, అవి పెట్టడానికే ప్లేస్ లేవు, వీళ్ళ బొమ్మలు ఇంకా ఏడ తేవాలి అసలు అర్థం కాదు. ఇంకా అలానే ఒక చిన్న పెన్సిల్ అయితే కొనిచ్చాము. ఈ మధ్య ఎక్కువ పెన్ పెన్సిల్ యూజ్ చేస్తున్నది, అవి అయితే తీసుకున్నాము. నేనైతే రెండు జార్లు అయితే తీసుకున్నానండి, చాలా బాగా నచ్చాయి. సాల్ట్ కొంచెం పెద్దగా పడుతుంది కదండి, పెద్ద డబ్బాలు, కారం కూడా కొంచెం పెద్ద డబ్బాలకే పెట్టుకోవచ్చు అనేసి అయితే తీసుకున్నాను. లాస్ట్ టైం ఇదే ఒకటి తెచ్చుకున్నాను, తర్వాత మూడు తెచ్చుకుందాం అనుకునేసరికి అది పగిలిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఈ రెండు అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఫైనల్గా ఇంకా రెండు బ్యాగులకైతే అయ్యాయండి. ఇంకా బైక్ మీద ఎలానే చిన్నగా అయితే ఇంకా తీసుకొని వచ్చాము. సాల్ట్, ఇవి చిక్కీలు గెట్ వన్ అయితే ఉన్నాయి, రెండు రెండు ఉన్నాయి. అలానే రెండు రకాల పప్పులు, బట్టల సోపులు, దేవుడికి పూజ సామాను తుడవటానికి, దేవుడి పటాలు తుడవటానికి నాప్కిన్స్, అలానే మా పిల్లలకి డేట్స్, బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు అయితే తీసుకొచ్చామండి. జీడిపప్పు మా ప్రణతి తింటుంది, పిస్తానే మా వాడు తింటాడు. మా వాడు మళ్ళీ డేట్స్ తినడు, బాదం పప్పు తినడు, జీడిపప్పు తినడు, ఓన్లీ పిస్తానే తింటాడు. వాడి కోసం పిస్తా. అలానే కొన్ని గవ్వలు, సేమియాలు, చింతపండు. ఈసారి అన్నీ ఇంట్లో సంబంధించిన దానిలానే ఉన్నాయి. ప్రతిసారి అసలు సరుకులు తెస్తామనే కానీ దాంట్లో సగం తినేయి, సగం వాష్రూమ్ సంబంధించినవి ఉంటాయి కానీ వంటకు సంబంధించినవి ఉండవు. ఈసారి ఎక్కువ వంటకు సంబంధించినవి తెచ్చాను. మెంతులు కూడా పార్లేజ్ మేము తినడానికైతే <laughs> తీసుకొచ్చుకున్నానండి, ఎప్పుడన్నా తినొచ్చు అనేసి. ఇంకా ఆయిల్ కూడా అయితే చిన్నదే తీసుకొచ్చాను, టూ కేజీస్. మళ్ళీ వన్ మంత్కే కదా తర్వాత తీసుకోవచ్చు అనేసి. విమ్ అయితే బాటిల్ తీసుకున్నానండి. ఇంక అన్నీ అయితే డబ్బాలన్నీ దగ్గర పెట్టుకొని సదురుకొని ఆ ప్యాకెట్స్ అంతా అక్కడే వేసేసి ఇంకంతా అయితే సదురుకున్నానండి. నేను ఒకటి చేస్తుంటే మా ప్రణతి ఇంకొక పని అయితే చేస్తూ ఉంది. మంచిగా హెల్ప్ చేసింది మా ప్రణతి కూడా. నేను డబ్బాలు అందిమంటే అందియటము, అందించినాక డబ్బాలు ఆడబెట్టడము, కవర్లన్నీ డస్ట్బిన్లో పడేయటము, ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే చేసింది మా ప్రణతి. త్వరగా అయితే సదిరేసుకున్నాను. ఇంకా స్నానం చేసేసి ఇంకా సాయంత్రం ఇంకా ఇంట్లో కాస్త ఊడ్చి మాపైతే పెట్టేశానండి. ఇంకా రేపు మండే కదా, ఉదయాన్నే ఇంకా చాలా లేట్ అవుతుంది అనేసి ఇంకా ఈరోజే పటాలన్నీ అయితే తుడిచిపెట్టుకొని పూజా సామాన్ అయితే వాష్ చేసుకున్నానండి. పూజా సామాన్ ఈరోజు వాష్ చేసుకున్నా కూడా మళ్ళీ రేపు మార్నింగ్ అయితే పూజా సామాన్ అయితే వాష్ చేయాలండి, టూ ఉదయం సాయంత్రము.
ఇంట్లో పూజ చేసి అయితే అయ్యప్ప గుడికి అయితే వెళ్ళొస్తామండి. ఏందో మనశ్శాంతి లేదు అసలు, ఎందు రోజు ఏం అర్థం కాలేదు, ఏందో మైండ్ అంతా పీస్ఫుల్గా అయితే లేదందేదో తెలియని బాధగా అయితే ఉంది. వెళ్ళాలి. ఇంట్లో పూజ అయితే చేసామండి. ఈరోజు మా పిల్లలతో పూజ మామూలుగా లేదు. ఓ శ్రీ స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. చెప్పండి శరణమయ్యప్ప.
టెంపుల్కి అయితే వెళ్ళొచ్చామండి. ఎనిమిది గంటలకే వెళ్ళాము. అంతలోపే అందరూ తినేసి ఇంకప్పుడే స్వామి అలంకరణం అయితే మొత్తం తీసేశారండి. అయ్యప్ప స్వామికి చేసినంతసేపు కూడా అయితే అలంకారం ఉంచరు. సాయంత్రం గల సాయంత్రం ఆరు గంటలకు ఐదున్నరకు స్టార్ట్ చేస్తారు. ఏడున్నర వరకు అయితే ఉంచుతారండి. ఇంకా తర్వాత అలంకారం మొత్తం అయితే తీసేసి స్వామిని అయితే శుద్ధాచనీయం అయితే చేస్తారండి. ఇంకా చేసేసినాక ఇంకా మేము వెళ్ళగానే హరివరాసం అయితే పాట అయితే పెట్టారండి. ఇంకా పాట వింటూ ఆడ నిలబడి ఉంటే అబ్బా ఫీల్ అనిపించింది. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, అసలు అంత బాగుందండి. ఇంకా ఇంటికి వచ్చి రాగానే టిఫిన్ అయితే ఇంకా దోశలు అయితే ఉదయం చేశాను కదా, ఇంకా మళ్ళీ ఇప్పుడే దోశలు ఎందుకనేసి అయితే ఇంకా ఇడ్లీ అయితే చేశానండి. అలానే చట్నీ కూడా అయితే చేశాను. మా పిల్లలు ఒక పక్క ఆకలి ఆకలి అంటున్నారు. మూడు ప్లేట్లు వేసాను. ఆ మూడిటిలోనే ఇంకా రెండు అయితే మిగిలాయండి ఇడ్లీ. టైం కదా, అంతగా అయితే ఏం తినము.
అయితే ఇది మేము తింటా అలా కూర్చున్నాము. అసలు సడన్గా అండి, అసలు అది బాగానే ఉన్నది, అలా ఉన్నది. లాస్ట్లో కొద్దిగా ఆయిల్ ఉన్నది, మరి ఎలా అంటుకున్నదో భలే వితిన్ మినిట్లోనే అలా అంటుకున్నదండి. మా స్వామి చెప్పేసరికి వెంటనే అయితే ఆర్పేశారు. ఈరోజు ఇలా జరిగింది. అయ్యప్ప మరి ఏంటో ఈరోజు ఇలా పరీక్షించారేమో. అసలు ఈరోజు ఏందో మనసేం బాగలేదు, ఎలానో ఉంది. చివరికి ఇలా అవటం వల్ల ఇంకాస్త భయం అయితే వేసిందండి. అంతా అయ్యప్పే. ఇంకా సరే కదా అనేసి అయితే ఇంక అంతా తుడిచేసానండి. అసలు ఎలా కాలిందో అర్థం కాలేదు, కొద్దిగా ఆయిల్ ఉంది. ఆ క్లాత్ మళ్ళీ గాలికి పడాలనుకున్నా మేము ఫ్యాన్ వేయలేదు, మరి ఎలా పడిందో అసలు అర్థం కాలేదు. ఇంకా తినేసి అయితే సామాన్లు అన్నీ కడిగేసి ఇంకా త్వరగా అయితే పడుకున్నానండి. మళ్ళీ ఉదయాన్నే మండే కదా, త్వరగా లేవాలనేసి. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.